ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల పాదపద్మములకు నమస్కరిస్తూ, నా పేరు Shanthi, Kothacheruvu శాఖ, శ్రీ సత్యసాయి జిల్లా. VEMANA YOGI జయంతి సందర్భంగా నిగూఢ తత్వార్థ బోధిని గ్రంథము నుంచి మొదటి పద్యము. వేయి విధముల మరు VEMANA పద్యంబు అర్థమిచ్చు వాని నరసి చూడ చూడచూడగల్గు చోద్యమో జ్ఞానంబు విశ్వదాభిరామ వినురవేమ. భావము: VEMANA YOGI వ్రాసిన పద్యములు చూచుటకు అనేక విధములుగా కనిపించును. ఎవరి లోకము వారిదన్న సామెత ప్రకారము ఒక్కొక్కరికి ఒక్కొక్క విధముగా VEMANA పద్యములు అర్థమగును. చాలామంది VEMANA YOGI వ్రాసిన పద్యముల నుండి ప్రపంచపరముగానే అర్థమగును. కానీ ఆత్మజ్ఞానము తెలిసిన వాడు VEMANA పద్యముల నుండి ప్రపంచ భావములనే కాకుండా బాగా లోతుగా ఆలోచించి జ్ఞాన సంబంధ భావములనే పొందును. చోరులకు చోరుల చింత, జారులకు జారుల చింత, జగదీశులకు పోరాటపు చింత, సార వివేకులకు సద్గతి చింత అన్నట్లు ఎవరు ఏ విధముగా ఆలోచించినా వారికి ఆ విధముగానే వాటి నుండి భావము దొరుకును. VEMANA పద్యములు చూచుటకు ప్రపంచ సంబంధ అర్థమునిచ్చినట్లుగా ఉన్నప్పటికీ వాటిని బాగా లోతుగా ఆలోచించి చూచిన జ్ఞాన సంబంధమైన అర్థములనే ఇచ్చునని అనేక విధములుగా అర్థమిచ్చినప్పటికీ వాటి నుండి మనము జ్ఞాన సంబంధ అర్థమును గ్రహించవలెను. VEMANA తన పద్యమందు కూడా అదే విధముగానే తెలిపి ఉన్నాడు. అందరికీ నమస్కారం.